గంగా మాతా కీ జై, గో మాతా కీ జై, సీతా మాతా కీ జై, తులసి మాతా కీ జై, భారత్ మాతా కీ జై, ఆంజనేయ వరద గోవిందా. మనమందరం కూడా ఎవరు మాట్లాడకూడదమ్మా, ఎవరు మాట్లాడద్దు. ఒక ఐదు నిమిషాలు.
జై శ్రీరామ్.
నేను ఇప్పుడు ఈ కోలాటం చేసేవాళ్ళని చిన్న చిన్న రెండు ప్రశ్నలు వేస్తా, చెప్పాలి. మనం ఎందుకు ఈ కోలాటం వేస్తున్నాం చెప్పండి అమ్మా. దేవుడి మీద భక్తితో. మన సనాతన ధర్మంలో, భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో భగవంతుని చేరేదానికి అనేక మార్గాలు ఉన్నాయి. దాంట్లో ఇది ఒక మార్గం. ప్రపంచంలో అన్ని గ్రంథాలు స్వర్గము నరకం కాడ అయిపోతాయి, మోక్షం అంటే తెలియదు వాటికి. అందుకనే ఒక బావిలో తప్ప సముద్రం గురించి ఏం చెప్పద్ది? అది సముద్రం చూడలా, ఈ నుంచి ఆడికి ఎగరద్ది, ఆ నుంచి ఈడికి ఎగరద్ది, ఈ నుంచి ఆడికి ఎగరద్ది, ఇదేనా సముద్రం అంటది. సముద్రమే చూడలా. కాబట్టి ఆ గ్రంథాలన్నీ కూడా మోక్షాన్ని చూడాలి. అందుకని భారతీయ ఋషులు చెప్పారు, మన సనాతన ధర్మం చెప్పింది, అరే భగవంతుడు పైన కదా ఉండేది, భగవంతుడు అంతటా ఉన్నాడు, మనలో కూడా ఉన్నాడు, ఆయన మనము చూడాలి. దీన్ని అహం బ్రహ్మస్మి అంటాము. ఇప్పుడు ఈ కోలాటం వేయాలంటే ఇక్కడ మంచి వాతావరణం ఉండాలా లేదా? ఉండాలి కదా. నిన్న మునుగోడు బస్ స్టాండ్ కాడ కర్ఫ్యూ, రెండు సంవత్సరాల కింద ఇదే నాలుగో మైల్లో అయ్యప్ప స్వామి భజన వేస్తే ఆపేశారు. కారణం ఏంది? ఎందువల్ల ఆపేశారు? మనం బలం తగ్గిపోతే. కాబట్టి మనం బలంగా ఉంటేనే ఇటువంటి కార్యక్రమాలు అనేకం చేయగలుగుతాం. లేకపోతే కాశ్మీర్, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, బంగ్లాదేశ్. కాబట్టి భజన ఇవి ఒకటే కాదు మనిషికి కావాల్సింది. భజనతో పాటు దేశము, సంస్కృతి, ధర్మము, ఆచరణ. మనం ఇక్కడ భజన చేస్తాము, ప్రసాదం తింటాము, వెళ్ళిపోతాము, కోరికలు కోరుకుంటాము, కోరికలు తీరకపోతే దేవుళ్ళు మారుస్తాం. కాబట్టి మన భగవద్గీత ఉందా ఎప్పుడైనా? మన ఇంట్లో భగవద్గీత ఉందా? కాబట్టి మనం అందరం కూడా మన ధర్మం గురించి ఇటువంటి భజనలు, సంస్కృతి, సాంప్రదాయాల వల్ల తెలుసుకోవాలి. పుండరీకుడు, పాండురంగుడు ఆయన ఏం చేశాడు?
సంగం చెందాడు. కనీసం బిడ్డ కాళ్ళ కింద పడుతుంటే కూడా తెలియలా, బిడ్డ చచ్చిపోయాడు అయినా కూడా తెలియలా, సంగం చెందాడు. కాబట్టి అటువంటి మోక్షాన్ని ప్రసాదించే గొప్ప సంస్కృతి మన సంస్కృతి సనాతన ధర్మం. కాబట్టి మనం అందరం కూడా ఇప్పుడు ఒక మంచి సినిమా వచ్చింది. ఆ సినిమా తెలుసా? చెప్పండి ఎవరైనా తెలుసుంటే. ఇప్పుడు మేము చూడాలా? ఎక్కడ ఇక్కడ చెప్తా ఉన్నారు కదా గట్టిగా. ఆ చావా. మనం అందరం కూడా పుష్ప కాదు సినిమా చూడాల్సింది, లేకపోతే ఇంకోటి కాదు చూడాల్సింది. ఈ దేశంలో మనం చాలా సినిమా చూడాలి. మీరందరూ కూడా చూడండి, మన బిడ్డలు తీసుకెళ్ళి చూపించండి. అందుకని ఈ రోజు ప్రపంచం అంతా కూడా భారతదేశం అయిపోతుంది. లక్షలాది మంది విదేశీయులు మన కుంభమేళ మునిగారు. America, England, France, Germany, Russia అందరూ కూడా మన సనాతన ధర్మం వైపు వస్తున్నారు. వాళ్ళు అడుగుతారు, అమ్మా మీరు ఎందుకు మా దేశానికి వచ్చారు, ఎందుకు మా బృందావనానికి వచ్చారు అడిగితే ఒక పది సమాధానాలు చెప్తారు. మనకు ఒకటి కూడా తెలియదు. ఈ తల్లి, ఈ భూమి భారతమాత మాకు తల్లి, మేము ఆ ఒడిలో దొల్లాడడానికి వచ్చాం, మేము భగవంతుని చేరాలంటే ఈ భూమిలో పుట్టాలని చెప్పారు వాళ్ళు. అందుకని మన గంగలో స్నానం చేశారు వాళ్ళు. ఆ గంగ స్నానం వల్ల పవిత్రులు అయ్యారు వాళ్ళు. అంటే మనం అందరం కూడా భజన విభజన చేయాలి. భజన విభజన ఎప్పుడే చేసినప్పుడు ఎదగతాం, లేకపోతే మూఢత్వం అయిపోతుంది. అందువల్ల మనం అందరం కూడా మంచిగా అనేక విషయాలు ఇప్పుడే మంచి ఒక విషయం చెప్తాను మీకు. మీరందరూ దేవుడికి దండం పెడతారు, పెడితే ఫ్లయింగ్ కిస్, ఫ్లయింగ్ కిస్సులు. అరే మనం దేవుడికి ఫ్లయింగ్ కిస్సులు ఇచ్చా ఈచా? రెండు చేతులకి నమస్కారం పెట్టుకోవాలి. నమస్కారం పెడితే ఏమొస్తుంది? ఆరోగ్యం. నమస్కార ముద్ర. అయ్యప్ప స్వామి ఏ ముద్రలో ఉంటాడు? చిన్ముద్ర. మన శివయ్య ఏ ముద్రలో ఉంటాడు? చిన్మయ ముద్ర. ఆంజనేయ స్వామి ఏ ముద్రలో ఉంటాడు? యోగ ముద్ర. కాబట్టి మనం రెండు చేతులు నమస్కారం పెడితే డెబ్బై రెండు వేల నాలుగు ప్రేరణ కలిగి ఎన్నుపూస నుంచి మన కుండలిని శక్తి వస్తుంది, ఆరోగ్యం వస్తుంది. ముద్దు పెడితే ఎయిడ్స్ వస్తుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ.
నమో భగవతే వాసుదేవాయ.
నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
వాసుదేవ వాసుదేవ వాసుదేవాయ.
వాసుదేవ వాసుదేవ వాసుదేవాయ.
వాసుదేవాయ వైకుంఠాయ.
వాసుదేవ వైకుంఠాయ. ఓం నమో భగవతే వెంకటేశాయ. ఓం నమో భగవతే వెంకటేశాయ. వెంకటేశ వెంకటేశ వెంకటేశాయ. వెంకటేశ వెంకటేశ వెంకటేశాయ. శ్రీనివాస పాహి మాం శ్రీనివాస రక్ష మాం. వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష మాం. శ్రీనివాస రక్ష మాం వెంకటేశ పాహి మాం. ఓం నమో భగవతే రామచంద్రాయ. రామచంద్ర రామచంద్ర రామచంద్రాయ. ఓం నమో భగవతే రంగనాథాయ. ఓం నమో భగవతే రంగనాథాయ. రంగ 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 రంగనాథాయ. రంగ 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 రంగనాథాయ. రంగ రంగ విఠలే పాండురంగ విఠలే. పాండురంగ విఠలే పండనాథ విఠలే. రంగ రంగ విఠలే పాండురంగ విఠలే. జయ జయ విఠలే జయ హరి విఠలే. పాండురంగ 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 విఠలే రంగనాథ విఠలే. జయ హరి విఠలే జయ హరి విఠలే.
మీ అందరూ కూడా మన అన్నమయ్య సంబంధించిన స్వామి మనకు వచ్చారు, చాలా అదృష్టం.